ఒక సేవకురాలు ప్రతిరోజు రాణి గదిని మరియు మంచాన్ని శుభ్రం చేసి చాలా అందంగా అలంకరించేది. ఆ మంచం అందంగా కనిపించడమే కాకుండా దాని నుండి ఎప్పుడు సుగంధ పరిమళం వెదజల్లుతూ ఉండేది. ఆ సుగంధాన్ని చూసి పని మనిషి, నేను కూడా ఈ మంచం మీద పడుకోవడానికి ఎందుకు ప్రయత్నించకూడదు అని అనుకుంది. అది వేసవి కాలం. నది ఒడ్డు నుండి రాజభవనంలోకి చల్లని గాలి వీస్తోంది. పని చేసి చేసి అలసిపోయిన ఆ సేవకురాలు రాణి మంచం మీద పడుకోగానే వెంటనే గాఢ నిద్రలోకి జారుకుంది. కొంత సమయం తర్వాత రాణి అక్కడికి వచ్చి తన మంచం మీద తన సేవకురాలు నిద్రిస్తూ ఉండటం చూసి రాణి తీవ్రమైన కోపంతో ఆ సేవకురాల్ని నిద్రలేపింది. భయంతో వణికిపోతున్న సేవకురాల్ని చూసి రాణి శిక్షగా ఆమెను కొరడాతో కొట్టడం ప్రారంభించింది. అలా కొరడా దెబ్బలు కొడుతూ ఉండగా ఆ సేవకురాలు బాధతో ఏడుస్తూ తను క్షమించమని వేడుకుంది. కానీ రాణి ఆమె మాటలను అస్సలు పట్టించుకోలేదు. అయితే ఇటు నాలుగు కొరడా దెబ్బలు కొట్టిన తర్వాత ఒక్కసారిగా సేవకురాలు బిగ్గరగా నవ్వడం ప్రారంభించింది. రాణి తన సేవకురాలి అనూహ్య ప్రవర్తనకు ఆశ్చర్యపోయి, నీవు ఎందుకు నవ్వుతున్నావు అని అడిగింది. పని మనిషి సమాధానిస్తూ, మహారాణి, దయచేసి నా తప్పుడు క్షమించండి. నేను నవ్వడానికి కారణం నేను ఈ మంచం మీద కొద్దిసేపు నిద్రపోయాను కాబట్టి మీరు నాపై ఇంత కోపం చూపుతున్నారు. అయితే ప్రతిరోజు ఈ మంచం మీద పడుకునే వ్యక్తి పరిస్థితి ఎలా ఉంటుందో ఆలోచిస్తే నాకు నవ్వు ఆగడం లేదు అని చెప్పింది. ఈ కథను ఆంగ్ల అధికారి సప్రూ సాహిబ్కు అతని సేవకుడు మనోహర్ నై చెప్పాడని అంటారు. ఈ కథ విన్న వెంటనే సప్రూ సాహిబ్ తన విలాసవంతమైన జీవితాన్ని వదిలిపెట్టి ఖట్ఖటా బాబాగా ప్రసిద్ధి చెందిన ఫకీరుగా మారాడు.